హాయ్ గైస్ అండి, welcome back to today's video అండి. ఈరోజు అయితే నేను అభ్యసన బదలాయింపు సిద్ధాంతం గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అభ్యసన బదలాయింపు సిద్ధాంతంలో మనం మెయిన్గా నేర్చుకోవాల్సింది అయితే 4 అండి. 4 సిద్ధాంతాలు ఉంటాయి. అభ్యసన బదలాయింపు సిద్ధాంతంలో మనకి నార్మల్గా తెలుసు, అంటే సిద్ధాంతానికి ముందు రకాలు అని అంటే అనుకూల పాజిటివ్ లెర్నింగ్ థియరీ, ప్రతికూల నెగిటివ్, శూన్య జీరో, ద్విపార్శ్వ బదలాయింపు. సో వీటి గురించి మనకి తెలుసు. So when comes to that సిద్ధాంతాలు థీరీస్కి వస్తే, సో అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు అన్నీ పాజిటివ్ లెర్నింగ్ థియరీ మీదే డిపెండ్ అవుతాయి, అనుకూల బదలాయింపు మీదే డిపెండ్ అవుతాయి. అదేవిధంగా ఈ విద్యుత్ క్రమశిక్షణ, నియత క్రమశిక్షణ సిద్ధాంతం అనేది అందుబాటులోకి రాలేదు. ఇది తీసేస్తే రిమైనింగ్ సిద్ధాంతం వస్తే సారూప్యత సిద్ధాంతం, దీన్నే సమరూప సిద్ధాంతం లేక సేమ్ ఎలిమెంట్స్ థియరీ అని అంటారు ఇంగ్లీష్లో. సారూప్య మూలకాల సిద్ధాంతం, దీన్ని ప్రతిపాదించింది థార్న్డైక్, ఈఎల్ థార్న్డైక్ అమెరికాకు చెందిన వ్యక్తి. ఈయన చెప్పిన అంశం ఏంటంటే సారూప్య అంశాలు గురించి చెప్పాడు ఈయన. సో సాధారణీకరణ అంటే ఇలాగే అడుగుతారు, సారూప్య సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? సో సారూప్య సిద్ధాంతంలో ఏ అంశాల గురించి ప్రతిపాదించారు? ఆయన ఏంటి, రెండు విషయాల మధ్య, రెండు అంశాల మధ్య సారూప్యం ఉంటుంది అని చెప్పి జరగడం జరిగింది. సాధారణీకరణ సిద్ధాంతం, దాన్ని సామాన్యీకరణ సిద్ధాంతం అని కూడా అంటారు ఇంగ్లీష్, జనరలైజేషన్ థియరీ. సో ఇది మెకానిక్ విద్య గురించి, ఏదైనా మోటార్ ఫీల్డ్ గురించి వాళ్ళ నుంచి వస్తే దీన్ని ప్రతిపాదించింది చార్లెస్ జెడ్ అండి. వాటి గురించి వస్తే ఈ మెకానిజం విద్య గురించి చెప్పేది ఇది. ఇది మెయిన్గా సూత్రాలు సిద్ధాంతాల మీద డిపెండ్ అయి ఉంటుంది. థర్డ్ సిద్ధాంతం వచ్చి ట్రాన్స్పోజిషన్ థియరీ. ట్రాన్స్పోజిషన్ థియరీని ప్రతిపాదించింది గెస్టాల్ వాదులు. సో వెక్స్లర్, కోహిలర్, కోఫ్కా మనకి తెలుసు, గెస్టాల్ వాదులు వీ ముగ్గురే. దీన్ని గెస్టాల్ వాదుల్ని వెక్స్లర్ స్టార్ట్ చేశారు. కోహిలర్, కోఫ్కా అనే వాళ్ళు దాన్ని ముందు తీసుకెళ్లారు, మనకు తెలుసు. సో ఈ ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం అనేది దేని మీద డిపెండ్ అవ్వద్ది అంటే మొత్తాలు భాగాలు మధ్య సంబంధాలకు సంబంధించింది. మొత్తాలు భాగాలు, ట్రాన్స్పోజిషన్ పొజిషన్ మొత్తాలు భాగాలు. సో అది అలా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆదర్శ సిద్ధాంతాలు, ఆదర్శ సిద్ధాంతాలని డబ్ల్యూసి బాగ్లే ప్రతిపాదించారు. ఈయన అమెరికా దేశానికి చెందిన ఆయన. ఈయన సిద్ధాంతంలో ముఖ్యమైన అంశాలు ఆదర్శాలు, విలువలు. ఆదర్శాలు విలువలు అని కనిపించగానే మనము ఫస్ట్ ఐడెంటిఫై చేయాల్సిన ఆదర్శ సిద్ధాంతం. ఆదర్శ సిద్ధాంతము, సారూప్య సిద్ధాంతం ఈజీ అని గుర్తుపెట్టుకోవడం. Because సారూప్య సిద్ధాంతంలో సారూప్య అంశాలే చెప్తారు, ఆదర్శంలో ఆదర్శాలు విలువలే ఉంటాయి, అది సో ఈజీ. మిగిలిన రెండు కన్ఫ్యూజ్ అవ్వకుండా నేర్చుకోండి, సెకండ్ థర్డ్. ఇంకా ఈ డబ్ల్యూసి బాగ్లే రాసిన బుక్ అండి, ఇది చాలా important. Educational determination something ఉందండి అక్కడ, నేను అట్లా రాశాను. So please watch. Thank you for subscribing. Please subscribe చేసుకోండి.